Hi viewers, welcome to Sarkar T V. నేను సహస్ర. hyper ఆది పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. జబర్దస్త్ షోతో hyper ఆది మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. షోలో తనదైన శైలిలో పంచులు వేస్తూ అతి తక్కువ కాలంలోనే ఫుల్ పాపులారిటీని సొంతం చేసుకున్నాడు. జబర్దస్త్ షోలో కంటెస్టెంట్ గా వచ్చిన ఆది తర్వాత టీమ్ లీడర్ గా ఎదిగాడు. తన స్కిట్లను తానే రాసుకుంటూ అందరి దృష్టిని ఆకర్షించాడు. హైపర్ ఆదినే తన ఇంటి పేరు మార్చుకున్నారు. ఇక ఆది తనదైన పంచ్ డైలాగులతో రెచ్చిపోతూ ఉంటాడు. జబర్దస్త్ తో పాటు ఢీ, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి ప్రముఖ షోలో కూడా ఆది సందడి చేస్తూ ఉంటాడు. అయితే ఇదే సమయంలో మనోడిపై తీవ్ర విమర్శలు కూడా వస్తుంటాయి. తన స్కిట్స్ లో అమ్మాయిలను చులకనగా చూపించడం, వారిపై డబుల్ మీనింగ్ డైలాగులు వాడటం వంటివి చేస్తూ ఉంటాడు. దీంతో ఆది విమర్శలకు గట్టి పని కల్పిస్తుంటుంటాడు. ఇదిలా ఉంటే హైపర్ ఆది మెగా అభిమాని అని అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కు హైపర్ ఆది వీరాభిమాని. అవకాశం చిక్కినప్పుడల్లా పవన్ పై తనకున్న అభిమానాన్ని చూపిస్తూ ఉంటాడు. సినిమాల పరంగానే కాకుండా రాజకీయంగాను కూడా పవన్ కళ్యాణ్ కు హైపర్ ఆది మద్దతుగా నిలుస్తుంటాడు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో janasena తరపున ఆయన విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సమయంలో జబర్దస్త్ షో జడ్జ్ రోజాపై కూడా హైపర్ ఆది విమర్శలు చేయడం జరిగింది. ఎన్నికల్లో janasena గెలవడంతో పాటు మంత్రిగా పోటీ చేసిన రోజా సైతం ఓడిపోయారు. రోజాకు పొలిటికల్ గా జరిగిన డ్యామేజ్ కన్నా కూడా జబర్దస్త్ షోలో కామెడియన్స్ చేసిన డ్యామేజ్ ఎక్కువ అని ప్రచారం జరిగింది. ఎన్నికల ఫలితాల తర్వాత తొలిసారి రోజా గురించి హైపర్ ఆది మాట్లాడాడు. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన హైపర్ ఆది రోజా తన గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడన్నది. ఎన్నికల ఫలితాల తర్వాత రోజాపై మీ అభిప్రాయం ఏంటని ఆదిని ప్రశ్నించగా ఆయన మాట్లాడుతూ, రోజాకు జగన్ అంటే ఇష్టం, నాకు పవన్ అంటే ఎక్కువ ఇష్టం, ఎవరి ఇష్టాలు వారివి, అంటే ఆమె అంటే ఎప్పుడు నాకు గౌరవమే అని అన్నాడు. నాకు ఇంత పేరు రావడానికి ఆమె కూడా ఒక కారణమని ఆది చెప్పుకొచ్చాడు. రాజకీయాలకు అతీతంగా ఆమెపై నాకు గౌరవం ఎప్పుడూ ఉంటుందని తెలిపాడు. ప్రస్తుతం ఆది రోజాపై చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.